శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ఏరియాలో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటుంటాను. ఈరోజు నేను మన ప్రేక్షకులకు వివిధ రాసుల గురించి, అందులో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనము కుంభరాశిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఏ ఏ నక్షత్రాల వాళ్ళు ఉంటారు, ఏ పాదాల వాళ్ళు ఉంటారు ముందుగా మనము తెలుసుకుందాం. కుంభరాశిలో ధనిష్టలో ఉన్నటువంటి చివరి రెండు పాదాలు, అంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషములో నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ప్లస్ రెండు ఆరు అయిపోయింది. పూర్వభాద్రలో మొదటి పాదం, రెండో పాదం, మూడో పాదం, అంటే రెండు ధనిష్టలో, శతభిషంలో నాలుగు, పూర్వభాద్రలో మూడు, మొత్తం కలిపి ఈ తొమ్మిది పాదాలు కలిసి కుంభరాశి ఏర్పడుతుంది. ఈ కుంభరాశి పురుష రాశి. పురుష రాశి అనగానే కాస్తంత అహంభావం, వాడు చెప్పిందే నెగ్గాలనేటువంటి లక్షణం, దానికోసం ఎంత దూరమైనా వెళ్ళేటువంటి లక్షణము ఉంటుంది. ఈ పురుషుని యొక్క లక్షణాలన్నీ కూడా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్లకు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ కుంభరాశి స్థిర రాశి కూడా. చరరాశి అయితే కాస్త వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలను అవసరాన్ని బట్టి మార్చుకునే తత్వం ఉంటుంది. కానీ కుంభరాశి అలాంటిది కాదు, ఇది స్థిరమైనటువంటి రాశి. అందువల్ల ఏమవుతుంది, ఇక్కడ తీసుకునేటువంటి ఏ నిర్ణయమైనా ఏ పని అయినా ఇదే కరెక్ట్, ఇలాగే చెయ్యాలి, నేను నా నిర్ణయాన్ని మార్చుకోను అనేటువంటి స్థిరమైనటువంటి ఆలోచనలో ఉంటారు ఈ కుంభరాశిలో పుట్టినవాడు. ఈ కుంభరాశి పడమర దిశను మనకు చూపిస్తుంది. పడమర దిశలో ఈ కుంభరాశి ఉంటుంది. ఇంకా పడమర అంటే వెస్ట్. మనం అనేక సార్లు చెప్పుకున్నట్టుగా ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు వెస్ట్ ఫేస్ హౌసెస్ కానీ, వెస్ట్ ఫేస్ ప్రాపర్టీస్ కానీ, లేదా పడమర దిశగా ఉన్నటువంటి వ్యాపారం కానీ చేసినట్టయితే దాన్ని వాళ్ళు సత్వరంగా ఫలితాలను పొందగలుగుతారు కుంభరాశిలో పుట్టిన వాళ్ళు. ఈ కుంభరాశి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై డిగ్రీల వరకు ఈ కుంభరాశి ఉంటుంది. ఇది కూడా సమరాశి. తర్వాత ఈ రాశి యొక్క ప్రమాణము హ్రస్వ ప్రమాణం, అంటే కాస్త చిన్న రాశి అని చెప్పుకోవచ్చు. ఈ రాశికి ఎవరు వశ్యమవుతారు అంటే మేషరాశి వాళ్ళు వశ్యమవుతారు. కుంభరాశి వారికి సంతానము సమంగా ఉంటుంది. అంటే మరీ ఎక్కువ కాదు, అలా అని మరీ తక్కువ కూడా కాకుండా, అంటే ఒక ఇద్దరు సంతానం అనుకోండి, ఇద్దరు సంతానాన్ని వీళ్ళు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి మన యొక్క శరీరంలో పిక్కల భాగాన్ని రిప్రజెంట్ చేస్తుంది. మన శరీరం మొత్తము కూడా ఈ పన్నెండు రాసుల వల్ల నిర్మితమైంది. ఈ పన్నెండు రాసులలో ఈ కుంభం అనేటువంటిది పదకొండవ రాశి. ఈ పదకొండవ రాశి అనేటువంటి కుంభరాశి పిక్కలను మన మన శరీరంలో, మనిషి యొక్క శరీరంలో పిక్కలను రిప్రజెంట్ చేస్తుంది. పిక్కలంటే ఇక్కడ మోకాళ్ళ కింది భాగం ఉండేటువంటి కండరాలు. అందువల్ల ఏమవుతుంది అంటే ఈ కుంభరాశిలో ఏ రా ఏ గ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాలు ఉన్నాయా, పాపగ్రహాలు ఉన్నాయా, ఎవరెవరు కలిసి ఉన్నారు, ఎలాంటి లక్షణాలు గల గ్రహాలు కలిసి ఉన్నాయి, లేదా ఈ కుంభరాశిని ఎవరు చూస్తున్నారు, కుంభరాశిలో ఉన్నటువంటి ఆ గ్రహాలను ఎవరు చూస్తున్నారు, శుభగ్రహాలు చూస్తున్నాయా, పాపగ్రహాలు చూస్తున్నాయా, వాళ్ళ లక్షణం ఏంటి అనేది మనం తెలుసుకోగలిగితే ఈ జాతకుడికి పిక్కలకు ఎటువంటి సమస్యలు రాబోతున్నాయి అనేటువంటిది మనము ముందుగానే పసిగట్టవచ్చు. జాతకం అంటేనే, జ్యోతిషం అంటేనే మార్గదర్శి. మన కర్మను తెలుసుకోవడానికి ఒక కాంతి, ఒక జ్ఞానమే జ్యోతిష్యం. కాబట్టి మనము ఈ జాతకములో ఈ కుంభరాశిలో పుట్టినటువంటి ఈ వ్యక్తికి భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్యాలు రావచ్చు అనే విషయాన్ని కూడా మనము ముందుగానే తెలుసుకోవచ్చు. ఆ విధంగా తెలుసుకోవడం వల్ల ఏమవుతుంది, దానికి సంబంధించినటువంటి జపాలు, హోమాలు, అభిషేకాలు చేసి భగవంతుణ్ణి మనము ప్రీతిగా చేసుకొని ఏదో పాము కరిచే చోట చీమ కరిచే విధంగా మనకు రాబోయే చాలా పెద్ద సమస్యను చిన్న సమస్యగా మార్చుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అనేక మార్లు చెప్పినట్టుగా వైద్య విధానం ఉంటుంది. వైద్యంలో మనం తీసుకోవాలన్నటువంటివన్నీ తీసుకుంటాం, కానీ దానికి తోడు కూడా భగవంతుడి యొక్క కృప, ఈ రాసుల యొక్క కృప లేదా ఈ నవగ్రహాల యొక్క కృప కూడా మనము పొందినట్టయితే మన సమస్యను మరింత సులభంగా తీర్చుకోగలుగుతాం. ఈ కుంభానికి శని అధిపతి. శని పాపగ్రహం అయినా కూడా ఇది ఒక చాలా స్పష్టమైనటువంటి గ్రహం. ఈ శని పాపగ్రహమైనా తను చేయాలనుకున్నటువంటి పని ఏంటనేది తనకు చాలా స్పష్టంగా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏమిటంటే వీళ్లకు ప్రశంసలు అంటే చాలా ఇష్టం. ఎవరైనా వీళ్ళు చేసిన పనిని అబ్బా చాలా గొప్పగా చేశారండి, మీరు ఎవ్వరూ చేయనంత బాగా చేశారండి, చాలా స్పష్టంగా చేశారండి అని చెప్పి ఎవరైనా వీళ్ళను పొగిడితే ప్రశంసలకు చాలా సులభంగా పొంగిపోతారు. చూడండి, శని గ్రహ ఆధార గ్రహ రాశి ఇది కుంభరాశి. కానీ ఇక్కడ ఎదుటివాడు ఎవరైనా మంచి మాట చెప్తే, అనవసరమైన పొగడ్తలు కాదు, మంచి మాట చెప్తే మీరు చేసినటువంటి పని బాగుంది, మీరు చేసిన విధానం బాగుంది, లేదా మీరు చెప్పిన విధానం బాగుంది అనేటువంటి పొగడ్తని వీళ్ళ కనుక ఇస్తే వీళ్ళు చాలా ఇష్టపడతారు. ప్రశంసలంటే వీళ్లకు చాలా ఇష్టం. తరువాత ఏదైనా నిర్ణయాన్ని తీసుకోవడానికి అది అభివృద్ధినిచ్చేటువంటిదైతే నేను నిర్ణయం తీసుకుంటారు తప్ప తిరోగమనంలో పోయేటువంటిదైతే వీళ్ళు దాని మీద నిర్ణయం తీసుకోరు ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు. తర్వాత వీళ్లకు పోరాడే తత్వం ఉంటుంది. ఎందుకోసం పోరాడడం అంటే న్యాయం కోసం, ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించుకొని మంచి కోసం పోరాడేటువంటి లక్షణము ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్లకు ఉంటుంది. వీళ్ళు ఎంతగా వెళతారో న్యాయం కోసం అంటే ఊహించలేనటువంటి నిర్ణయాలు కూడా ఒక్కొక్కసారి వీళ్ళు తీసుకొని న్యాయం కోసము వీళ్ళు పోరాడుతుంటారు. అంతేకాదు, వీళ్లకు ఎటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నిజాన్ని నిక్కచ్చిగా చెప్పేటువంటి తత్వం వీళ్లకు ఉంటుంది. ఇంకా ఇతరుల బాధ్యతలను కూడా వాళ్ళు తీసుకునేటువంటి లక్షణాలను ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు కలిగి ఉంటారు. ఇంకొక విశేషం ఏమంటే, వాళ్ళు చెప్పాలనుకునేటువంటి విషయాన్ని నిర్మోహమాటంగా నిర్భయంగా ఎదుటి వాళ్లకు చెబుతారు ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు. సహజంగా కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ధనవంతులుగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్లకు ఎక్కువగా బంధువులు ఉండడము, ఎక్కువగా స్నేహితులు ఉండడము, ఇలాంటి లక్షణాలను కూడా వీళ్ళు కలిగి ఉంటారు. అంతేకాకుండా ఆ స్నేహితులు బంధువుల యొక్క అభివృద్ధికి కూడా వీళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు. శనిగ్రహ ప్రభావితమైనటువంటిదైనా కూడా ఈ kumbha rashi, కుంభరాశిలో పుట్టిన వాళ్ళు తనతో పాటు తన బంధువులను, స్నేహితులను, తన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా వాళ్ళతో కలిపి తీసుకెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి లక్షణం కలవాళ్ళు ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు. ఈ విధంగా మనము కుంభరాశిలో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు తెలుసుకున్నాము. వీటిని మరింత జాగ్రత్తగా లోతుగా పరిశీలించి మన జీవితాలకు తగిన నిర్ణయం తీసుకొని కుంభరాశిలో పుట్టిన వాళ్ళు జీవితంలో అభివృద్ధిని సాధిస్తారు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. ఓం స్వస్తి.